పెనమలూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ జెండా రెపరెపలాడేనా? బోడే ప్రసాద్ గెలుపు సాధ్యమేనా? పెనమలూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ విజయావకాశాలపై ప్రభావం చూపే అంశాలు ఏమిటి అనే విషయాలను ఒకసారి పరిశీలిద్దాం. ముందుగా పార్టీ నేతల్లో ఉన్న అసంతృప్తి. అభ్యర్థిగా బోడే ప్రసాద్ నామినేషన్ వేసి ప్రచారం చేస్తూ ఉన్న పార్టీలో ఉన్న అసంతృప్తి పూర్తి స్థాయిలో చల్లారలేదు. పార్టీ ద్వితీయ శ్రేణి నేతలతో పాటు కార్యకర్తలు సైతం వలసలు వెళ్లడం పార్టీ విజయావకాశాలపై ప్రభావం చూపుతుంది. మరికొంతమంది బోడేకు ప్రచారం చేయడం ఇష్టం లేక, అలాగే పార్టీని వీడలేక పక్క నియోజకవర్గమైన గుడివాడకు వెళ్లి అక్కడ పార్టీ అభ్యర్థి అవినాష్కి ప్రచారం చేస్తున్నారు. ఇక ఎమ్మెల్సీ రాజేంద్ర ప్రసాద్ బోడే ప్రసాద్తో కలిసి ప్రచారం చేస్తున్న రాజేంద్ర ప్రసాద్ అనుచరులు పూర్తి స్థాయిలో ప్రచారంలో పాల్గొనడం లేదు. మరోపక్క బోడే ప్రసాద్ను ఓడించేందుకు బిల్డర్లు 3 కోట్ల రూపాయల విరాళాలు వసూలు చేసి బోడే ఓటమికి కృషి చేస్తున్నట్లు వార్తలు వినవస్తున్నాయి. బోడే ప్రసాద్ సొంత గ్రామంలో బోడే అనుచరునిగా పేరొందిన నేత కోట్లాది రూపాయలు హెచ్చించి సేవా కార్యక్రమాలు నిర్వహించిన ఆ నేత గత కొంతకాలంగా సైలెంట్గా ఉండటంతో పాటు వైసీపీ అభ్యర్థితో రహస్య మంతనాలు జరుపుతున్నట్లు తెలుస్తుంది. నామినేషన్ కార్యక్రమానికి vuyyuru మండలం పోరంకి గ్రామాల మినహా నియోజకవర్గంలో మిగతా గ్రామాల నుండి కార్యకర్తలు ఎందుకు పాల్గొలేదు అనే విషయంపై పార్టీ నేతలు దృష్టి సారించాలి. 2014లో నామినేషన్తో పోల్చితే 2019లో జన సమీకరణ ఎందుకు తగ్గిందో ఆలోచించాలి. ఇక కార్యకర్తల్లో మరో భయం పట్టుకుంది. ప్రస్తుత ఎన్నికల్లో అంచనాలు తారుమారు అయితే కార్యకర్తలకు దిక్కెవరు, వారిని ఎవరు ఆదుకుంటారు అనే దానిపైన భరోసా లేకపోవడం, మరోపక్క సందట్లో సడేమియేలాగా రాబోయే మున్సిపల్ ఎన్నికల్లో నిలబడుకోవాలనుకునే ఆశావాహులు తమ వ్యక్తిగత ప్రచారానికి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వడం పార్టీ కార్యకర్తలను కలవరపెడుతుంది. vuyyuru మండల స్థాయి ప్రజాప్రతినిధి సైతం ప్రచారానికి దూరంగా ఉండటంతో పాటు వైసీపీ తీర్థం పుచ్చుకుంటున్నారనే వార్తలు హల్చల్ చేస్తున్నాయి. మరోపక్క ఎమ్మెల్యే బోడే ప్రసాద్ గెలిస్తే ప్రయోజనం పొందేది కొందరు మాత్రమేనని, ఆయన సామాజిక వర్గం వారికే ప్రాధాన్యత ఉంటుందనే భావన పార్టీ కేడర్లో కలగడం ప్రతికూలాంశంగా చెప్పవచ్చు. 2014లో 32,000 ఓట్ల మెజార్టీ వచ్చింది. ఈసారి 50,000కు తగ్గదని అతి అంచనాతో అభ్యర్థి ఉన్నట్లు ఆ పార్టీ నేతలు బహిరంగంగా చర్చించుకుంటున్నారు.
2014లో ప్రచారం కూడా చేయని వైఎస్ఆర్సీపీ అభ్యర్థికి 72,000 ఓట్లు వచ్చాయి. అదే అభ్యర్థి గట్టిగా ప్రయత్నం చేసి ఉంటే 16,000 ఓట్లు తారుమారు చేయవచ్చునని వైఎస్ఆర్సీపీ నేతలు ఆలోచనలో ఉన్నారు. tdp నాయకులు దీన్ని తేలిగ్గా తీసుకోవడం tdp గెలుపుపై ప్రభావం చూపవచ్చు. రాజకీయాల్లో అతి విశ్వాసం, అతి నమ్మకం పనికిరావు. ప్రతి ఓటు విలువైందే. కాబట్టి పార్టీలోని సమస్యలపై దృష్టి సారించి వాటి పరిష్కారానికి కృషి చేయకుంటే వచ్చే ఫలితంకు పార్టీ నేతలు, కార్యకర్తలు సిద్ధపడాలి.